ఫిలిప్పీన్స్లో ప్రజలు కొత్త సంవత్సరం రోజున అర్ధరాత్రి ఎత్తుకు దూకి ఎత్తు పెరగడానికి ప్రయత్నిస్తారు. ఏం జరుగుతుంది అంటే, సరిగ్గా అర్ధరాత్రి కొత్త సంవత్సరం రోజున గడియారం 12 గంటలకు వచ్చినప్పుడు పిల్లలు మరియు కొన్నిసార్లు పెద్దలు కూడా వీలైనంత ఎత్తుకు దూకడం ప్రారంభిస్తారు. ఇది సాధారణంగా కౌంట్డౌన్ తర్వాత అందరూ సంబరాలు జరుపుకుంటున్నప్పుడు జరుగుతుంది. అలా ఎందుకు చేస్తారు అంటే, అర్ధరాత్రి పూట దూకితే వచ్చే ఏడాదిలో ఎత్తు పెరుగుతారని స్థానికంగా ఓ మూఢనమ్మకం ఉంది. తల్లిదండ్రులు తరచుగా పిల్లలను దూకమని ప్రోత్సహిస్తారు, ప్రత్యేకించి వారు త్వరగా ఎదగాలని కోరుకుంటే. దాని వెనుక ఉన్న అర్థం, ఇది పనిచేస్తుందనడానికి శాస్త్రీయ ఆధారాలు లేనప్పటికీ, ఇది నిజంగా ఆశ, పెరుగుదల మరియు వినోదం గురించి. జంపింగ్ అనేది జీవితంలో పైకి ఎదగాలని కోరుకుంటుంది, ఎత్తులో మాత్రమే కాదు, విజయం, ఆనందం మరియు శ్రేయస్సులో కూడా. ఇది కొత్త సంవత్సర వేడుకలకు ఉల్లాసకరమైన, శక్తివంతమైన క్షణాన్ని జోడిస్తుంది. సరదా వైబ్: బాణాసంచా ఆకాశాన్ని వెలిగిస్తున్నప్పుడు పిల్లల మొత్తం సమూహాలు లివింగ్ రూమ్లు మరియు వీధుల్లో తిరుగుతాయని ఊహించుకోండి. ఇది ప్రతి సంవత్సరం ఆనందకరమైన, ఫన్నీ సన్నివేశంగా మారుతుంది.